ఓం శుభంకర్యే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. వృశ్చిక రాశి వారికి 2024 మే నెలలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. వృశ్చిక రాశి వారికి ఈ యొక్క మే మాసములో ఆదాయం చాలా బాగుంటుంది. చక్కటి ఆదాయాన్ని పొందగలుగుతారు. స్థిరమైనటువంటి కొనుగోళ్ళని కూడా వృశ్చిక రాశి వారు మే నెలలో చేస్తారు. వృత్తి వ్యాపారాల వలన చాలా కలిసి వచ్చేటువంటి సందర్భాలే ఉన్నాయి. దూర ప్రయాణాలు చేసేటువంటి సందర్భాలు కూడా వృశ్చిక రాశి వారికి గోచరిస్తుంది. మీ ప్రేమ సంబంధం ద్వారా ఏర్పడినటువంటి కొన్ని ప్రయోజనాలు మీకు ఆనందాన్ని ఇస్తాయి. కుటుంబ వ్యక్తులతో చాలా ఆహ్లాదముగా కాలాన్ని గడుపుతారు. తల్లిదండ్రుల యొక్క విషయములో మీరు అనుకున్నటువంటి పనులని చేయగలుగుతారు. అపారమైనటువంటి కరుణని కలిగి ఉంటారు వృశ్చిక రాశి వారు ఈ మాసంలో. వ్యాపారస్తులకి ధనయోగము బాగున్నప్పటికీ కొంత చెడు వ్యసనాలకి ధనము ఖర్చు అయ్యేటువంటి సందర్భము గోచరిస్తుంది. ఇంతకాలము ఏ ఉద్యోగము లేక, ఎటువంటి వ్యాపకము లేక ఖాళీగా ఉన్నటువంటి వృశ్చిక రాశి జాతకులకి ఈ మాసములో ఉద్యోగములు దొరికేటువంటి అవకాశం ఉన్నది. దొరికినటువంటి ఉద్యోగాన్ని తప్పనిసరిగా చేయాలి. అంతే తప్ప ఏదేదో ఉద్యోగముల కోసము ప్రయత్నము చేసి వచ్చినటువంటి అవకాశాన్ని జార విడుచుకోకూడదు. విద్యార్థులు కూడా తమ విద్యా విషయములలో తీసుకున్నటువంటి ఒక నిర్ణయము ప్రశంసనీయపూర్వకంగా ఉంటుంది. శని ప్రభావము అనుకూలము చేత సంపద బాగుండటము, అవకాశములు మెరుగుపడటము జరుగుతుంది. ఉద్యోగస్తులకి, విదేశాలలో ఉన్నటువంటి వారికి కూడా ఒక పని చేద్దాము అని మీరు ప్రయత్నము చేస్తూ ఉంటే అది దానికన్నా ఉత్తమమైనటువంటి పనికి శ్రీకారం చుడుతుంది. అనుకోనటువంటి లాభాలని మే మాసములో వృశ్చిక రాశి జాతకులు తప్పనిసరిగా చూస్తారు. పరిపూర్ణమైనటువంటి భగవత్ విశ్వాసం కలిగి ఉండటం శ్రేయోదాయకం. విద్యార్థులు లీడర్షిప్ని కూడా వహిస్తారు. ఏకాగ్రతతో చదివినట్లయితే తమ యొక్క విద్యా విషయాలలో ఆనందమైనటువంటి ఫలితాలని వృశ్చిక రాశిలో ఉన్నటువంటి విద్యార్థులు పొందగలుగుతారు. ఇక కుటుంబ సభ్యులతో మమేకంగా ఉంటూ ఒక ఉత్తమమైనటువంటి పనిని వృశ్చిక రాశి స్త్రీలు చేస్తారు. అంటే 10 మందికి ఉపయుక్తమైనటువంటి పనిని ఈ మే మాసంలో వృశ్చిక రాశిలో ఉన్నటువంటి స్త్రీలు చేయటం గమనార్హం. అలాగే ఈ నెలలో ఆర్థిక పరిస్థితి స్థిరముగానే ఉంటుంది. విజయ అవకాశాలు కూడా మెరుగుపడతాయి. ప్రభుత్వ ఉద్యోగస్తులు కించిత్ అవమానము లేకుండా తమ ఉద్యోగముని చాలా చక్కగా నిష్పక్షపాతముగా ఆచరణ చేస్తారు. రాజకీయ రంగములో ఉన్నటువంటి వృశ్చిక రాశి వారికి కొన్ని కొన్ని సందర్భాలు దుఃఖాన్ని వినిపిస్తూ ఉంటాయి. అయినప్పటికీ దృఢముగా ఉండటం అనేటువంటిది ప్రశంసనీయాంశం. లేని ఎడల తొందరపాటుతో మాట జారితే మాట వెనక్కి తీసుకోవటం కష్టం. ఆరోగ్య పరిస్థితి కూడా చాలా చక్కగా ఉంటుంది. మనము చేజేతులారా పాడు చేసుకుంటే తప్ప ఆరోగ్యం పాడవదు. అంటే మనకి ఉన్నటువంటి స్థితులలో కానీ పరిస్థితులలో కానీ మనము సకాలములో తినక అడ్డమైనటువంటి పదార్థాలన్నింటినీ తింటూ మనము శరీరం మీద శ్రద్ధ పెట్టకపోతే దుఃఖితులవటము తథ్యం. మాసాంతములో విద్యార్థులు, గృహిణీలు, అలాగే ఉద్యోగస్తులు ఎవరైనా సరే చాలా చక్కటి ఫలితాలని పొందుతారు. తీరనటువంటి రుణబాధలని కూడా తీరుస్తారు. క్షేత్ర దర్శనములు విశేషమైనటువంటి ఫలితాలనిచ్చే విధముగా ఉన్నాయి వృశ్చిక రాశి వారికి. నదీ స్నానము చాలా విశేషం. ఈ మాసములో నర్మదా నది పుష్కరములు మనకి ఉన్నాయి. నర్మదా నది స్నానము చేసిన, నర్మదా నదిని దర్శనము చేసిన, నర్మదా నది తీరమునందున శివార్చనని చేసిన పితృదోషాలను తొలగించుకోవచ్చు. అటువంటి దివ్యమైనటువంటి ఈ యొక్క మే మాసములో వృశ్చిక రాశి జాతకులు శివానుష్ఠానము చేయటము, శివుడిని ధ్యానము చేయటము, సోమవారము పూట ఆకుకూరలని గోవుకి తినిపించటము, అలాగే దోసకాయని గోవుకి తినిపించిన, అన్నదానముని చేసిన సోమవారం పూట విశేషమైనటువంటి కరుణని వృశ్చిక రాశి జాతకులు మే మాసంలో పొందగలుగుతారు. అన్నదానము చాలా విశేషమైనటువంటిది వృశ్చిక రాశి వారికి. అలాగే ఆకుకూరలని దేశీయ ఆవుకి తినిపించటం, ఇది కూడా చాలా విశేషమైనటువంటి పని. విదేశాలలో ఉన్నటువంటి వారు, స్వదేశంలో ఉన్నటువంటి వారు ఎవరైనా సరే శక్తిని పుంజుకుని శివారాధనని చెయ్యండి, శివస్మరణ చెయ్యండి. సోమవారము పూట ఆవు నేతితో మీ ఇంట్లో శివలింగం ఉంటే శివలింగము, శివుడి ఫోటో ఉంటే శివుడి ఫోటో ఎదురకుండా ఆవు నేతి దీపారాధన చెయ్యండి. ఆరోగ్యముగా ఉంటారు, స్థిర లక్ష్మీ కటాక్షాన్ని పొందుతారు. నర్మదా నది పుష్కరాలు చాలా విశేషమైనటువంటివి. నర్మదా నదికి రహస్యం అంటే ఒకటే, తనకి ఎక్కువగా నర్మదా నదికి తేమ ఉండదు. చాలా నదులకి తేమ ఉంటుంది. మీరు కృష్ణానదిని చూస్తే పాచిపడుతూ ఉంటుంది. అది గోదావరి కొంత ఉష్ణమైనటువంటి నీరు ఉంటుంది. గంగకి ఏ భావన ఉండదు, చప్పగా ఉంటుంది. నర్మదా నది యొక్క మృదుత్వం ఏమిట్రా అంటే అతి మధురమైనటువంటి జలము నర్మదా. ఆ పదములోనే ఇది ఈశ్వరాంశ, ఈశ్వరుడి యొక్క జటాజూటము నుంచి పడినటువంటి గంగ కంటే ముందుగా నర్మదా అక్కడ ఉంటుంది.
Narmada చాలా మృదు స్వభావి. నదులన్నీ మృదు స్వభావాలే, నర్మదా పరమ మృదు స్వభావి. బ్రహ్మపుత్ర అనేటువంటి నదిని కూడా మనం వినే ఉంటాం. ఇది నేపాల్ ప్రాంతంలో ఉంటుంది. సింధు నది కూడా మనకి ఇంచుమించుగా గోహతి దగ్గరలో ఉంటుంది. ఈ నర్మదా భారతదేశానికి మొత్తానికి మధ్యలో ఉంటుంది. తన యొక్క పాయ ఇతర జలాలలో సులభంగా కలుస్తుంది. కలిసినప్పుడు ఇతర జలాలకు ఉన్నటువంటి స్వభావము నర్మదా నదికి వస్తుంది. స్వతహాగా నర్మదా నది చాలా తీయగా ఉంటుంది. ఈ యొక్క నర్మదా అమ్మవారికి, నదీ దేవతకి మనము 12 సంవత్సరాలు ఆగాలి మళ్ళీ పుష్కరాలు రావాలి అంటే. ఇప్పుడు మనకు ఎలాగో వచ్చాయి. మే 1, 2024 నుంచి మే 12, 2024 వరకు 12 రోజుల పాటు ద్వాదశం దివసే పుష్కరాణి ఆచరేత్. ఎందుకంటే 12 రోజులు, ఒక 2-3 రోజులు పెట్టుకుంటే అయిపోతుంది కదా అంటే, పుష్కరము అంటేనే 12. మొదటి రోజున ఏతత్ సుముహూర్తము 8:45 7:15 ఏదో సమయం ఉంది. ఆ సమయానికి గురుడు నదిలో ప్రవేశిస్తాడు. అప్పటి నుంచి 12 రోజుల పాటు సకల దేవతలు కూడా వస్తూ ఉంటారు. వారి వారి కార్యాచరణ తీరిన తర్వాత నిదానంగా వచ్చి స్నానాలు చేసి అనుష్ఠానాలను చేసుకుని వెళతారు. ఈ 12 రోజుల పాటు ఎక్కడెక్కడెక్కడెక్కడో ఉన్నటువంటి వారు రాలేరు. కాబట్టి మనము వారందరి పేరు మీద 27 నక్షత్రాల కోసమని, 9 గ్రహాల కోసమని, అలాగే పితృదోష నివారణ కోసమని మనము నక్షత్రపూర్వక నవగ్రహ రుద్రయాగాన్ని చేస్తున్నాం. ఇది ఎప్పటి నుంచి? మే 3వ తారీఖు నుంచి, 2024 మే 3 శుక్రవారం నుంచి 2024 మే 12 ఆదివారం వరకు జరుగుతుంది. ప్రతిరోజు నవగ్రహ హోమం, ప్రతిరోజు రుద్రహోమం, మీ గోత్రనామాలతో నక్షత్ర జపం, మీరు కోరుకుంటే గనక మీరు రుసుము చెల్లిస్తే మీ పేరుతో ఆ రోజు అన్నదానం కూడా చేయిస్తాం. ఇది గొప్ప అవకాశం అండి. ఎక్కడ దొరుకుతుంది చెప్పండి? ఏ దేశానికి వెళితే మీకు పుణ్యం దొరుకుతుంది? భారతదేశంలో మాత్రమే దొరుకుతుంది.
ఏ దేశంలో మీకు ఇటువంటి కార్యాలు చేస్తే మోక్షం లభిస్తుంది? ఒక్క భారతదేశంలో లభిస్తుంది. ఇతర దేశాల వాళ్ళందరూ పాల్గొంటున్నారు, మనము పాల్గొందాం. మనకి, మన పిల్లలకి, మన కుటుంబానికి శ్రేయోదాయకమైనటువంటి ఫలితాలు వస్తాయి. నమ్మండి. ఆ యొక్క నది మిమ్మల్ని అనుగ్రహించింది అంటే, బృహస్పతి అనుగ్రహించాడు అంటే సకల దేవతల అనుగ్రహాలని మీరు పొందినట్టే. పాల్గొంటారు కదా. జై శుభంకరి.